ఈ వీడియోలో మనం బీ ఫామ్స్ గురించి నేర్చుకోబోతున్నాము. అంటే బీ ఫామ్స్ అంటే ఏంటివి, వాటిని ఎప్పుడు ఎలా ఉపయోగిస్తాము అనే పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. అసలు బీ ఫామ్స్ అంటే ఏంటి? బీ ఫామ్స్ అంటే బీ అనే ఒక్క పదం మనకి కాలాన్ని మరియు సబ్జెక్ట్ని బేస్ చేసుకొని వివిధ రూపాల్లోకి మారిపోతూ ఉంటుంది. ఆ మారిపోయిన రూపాలన్నింటినీ కలిపి మనం బీ ఫామ్స్ అని అంటాము. ఎగ్జాంపుల్గా చూస్తే ఈ బీ అనే ఒక్క పదం ప్రజెంట్లో తీసుకుంటే, అంటే వర్తమాన కాలంలో ఈ బీ అనే ఒక్క పదం సబ్జెక్టుకు అనుగుణంగా మనకి యామ్, is, are ఈ మూడు రూపాల్లోకి మారిపోతుంది. అదే గతంలోకి వెళ్ళినట్టయితే, అంటే పాస్ట్లో చూసినప్పుడు మనకి వాజ్ లేదా వర్గా ఉంటుంది. అదే మనకి ఈ బి అనే ఒక్క పదం ఫ్యూచర్లో తీసుకుంటే షెల్ బి లేదా విల్ బిగా మారుతుంది. మనం స్పోకెన్ ఇంగ్లీష్లో షెల్ అనే పదాన్ని ఎక్కువగా వాడము కాబట్టి ఇక్కడ ఓన్లీ will be అని ఒకటే రాయడం జరిగింది. ఓకే, ఈ విధంగా బి అనే ఒక్క పదం మనకి టైంను మరియు సబ్జెక్ట్ను బేస్ చేసుకొని ఇన్ని రకాలుగా మారుతుంది. అయితే ఇప్పుడు మనం ఏ కాలంలో ఏ సబ్జెక్ట్కి ఏ బీ ఫామ్ వస్తుందో అనేది క్లియర్గా ఈ చార్ట్ ద్వారా నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, మనకి ప్రజెంట్లో ఉన్నప్పుడు ఐ అనే ఒక్క సబ్జెక్టుకు మాత్రమే యామ్ అనే బీ ఫామ్ వస్తుంది. ఓకే, మిగతా ఏ సింగులర్ సబ్జెక్ట్స్ తీసుకున్నా, అంటే he, she, it, మీరు ఏ సింగులర్ పేరైనా తీసుకోండి, రవి, రాము, స్వాతి, గీత, ఈ విధంగా ఏ సింగులర్ పేరైనా తీసుకోండి, లేదా he, she, it వీటికి మనకి ఈజ్ అనే బీఫామ్ అనేది రావటం జరుగుతుంది. మిగతా అన్ని ప్లూరల్ సబ్జెక్ట్స్కి, అంటే వి, you, they, మిగతా ఏ ప్లూరల్ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, మనకి ఆర్ అనే బీఫామ్ వస్తుంది. ఓకే, ఇది ఎప్పుడు ప్రజెంట్లో ఉన్నప్పుడు. అదే పాస్ట్లోకి వచ్చేసరికి మనకి అన్ని సింగులర్ సబ్జెక్టులకు కూడా మనకి వాజ్ అనే బీఫామ్ వస్తుంది. అన్ని ప్లూరల్ సబ్జెక్ట్స్కి మనకి వర్ అనే బీఫామ్ వస్తుంది. అదేవిధంగా మనం ఫ్యూచర్లోకి వస్తే మనకి ఉన్న అన్ని సబ్జెక్టులలో ప్రతి ఒక్క సబ్జెక్టుకు కూడా మనకి will be అనే ఒక్క బీ ఫామ్ మాత్రమే వాడటం జరుగుతుంది. ఓకే, ప్రజెంట్లోకి వస్తే యామ్, is, are ఈ మూడు బీ ఫామ్స్ని వాడటం జరుగుతుంది. పాస్ట్లోకి వచ్చేసరికి వజ్, వర్ అనే బీ ఫామ్ని వాడటం జరుగుతుంది. ఫ్యూచర్లోకి వచ్చేసరికి will be అనే బీ ఫామ్ని వాడటం జరుగుతుంది. అయితే అసలు ఈ బీ ఫామ్స్ని మనం ఎప్పుడు ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఆ విషయాన్ని గమనిస్తే ఈ బీ ఫామ్స్ అన్నీ కూడా మనకి స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి మాట్లాడడానికి ఉపయోగపడతాయి. అసలు స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటే ఏంటి? స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటే మనము ఏ స్థితిలో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము అని చెప్పడాన్నే మనం స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పడం అని అంటాము. అంటే మనం ఏ స్థితిలో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము అని చెప్పడానికి మనకి ఈ బీ ఫామ్స్ అనేవి ఉపయోగపడతాయి. మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, నేమ్స్ గురించి, ఏజ్ గురించి చెప్పేటప్పుడు మనం ఈ బీ ఫామ్స్ని వాడతాము. అదేవిధంగా మనం ఏ ప్లేస్లో ఉన్నామని చెప్పడానికి ఈ బీ ఫామ్స్ని వాడతాము. అదేవిధంగా మన ప్రొఫెషన్స్ గురించి చెప్పడానికి ఈ బీ ఫామ్స్ని వాడతాము. మ్యారిటల్ స్టేటస్ గురించి చెప్పడానికి, feelings, opinions, colours, material, weather, nationality, family, వీటన్నిటి గురించి చెప్పడానికి మనం ఈ బీ ఫామ్స్ అంటే am, is, are, was, were, will బీలను వాడటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి క్లియర్గా నేర్చుకుందాం. మనం ఈ బీ ఫామ్స్ అనేవి పేర్లను చెప్పడానికి వాడుతాము. అంటే ఎగ్జాంపుల్గా చూస్తే I am Ravi, నేను రవి, లేదా I am గీత, నేను గీత, లేదా I am రాజా, నేను రాజా. ఈ విధంగా మనం పేర్లు చెప్పొచ్చు. ఇక్కడ ఐ అనే సబ్జెక్టు వాడాం కాబట్టి ఈ సబ్జెక్టుకు అనుగుణంగా మనం యామ్ అనే బీఫామ్ని వాడటం జరిగింది. మనం పేర్లని I am అనే కాకుండా my name is Ravi లేదా my name is Geetha ఇలా కూడా చెప్తుంటాము. ఓకే, అదేవిధంగా she is Swathi, ఇక్కడ షీ అనే సబ్జెక్ట్ వచ్చింది అంటే షీ అంటే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మనకి ఇక్కడ ఈజ్ అనే హెల్పింగ్ వెర్బ్ అనేది వచ్చింది. అదేవిధంగా she is Swathi, దీన్నే మనం హర్ నేమ్ is Swathi అని కూడా చెప్పొచ్చు. ఆమె స్వాతి, ఆమె పేరు స్వాతి, ఎట్లా చెప్పినా ఒకటే. అదేవిధంగా he is Ramesh, అతడు రమేష్. His name is Ramesh, అతని పేరు రమేష్, అతను రమేష్, అతని పేరు రమేష్, ఎట్లయినా సరే చెప్పొచ్చు. అదేవిధంగా they are రాజు అండ్ రాణి, ఇక్కడ ఆర్ ఎందుకు వచ్చింది? దే అంటే వారు, అంటే ఒకరికంటే ఎక్కువ గురించి మాట్లాడుతున్నాం, అంటే ప్లూరల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆర్ అనే బీఫామ్ వచ్చింది. Okay, they are Raju and Rani, వారు రాజు మరియు రాణి. దీన్నే మనం ఏం చెప్పొచ్చు? Their names are Raju and Rani, వాళ్ళ పేర్లు రాజు మరియు రాణి అని చెప్పొచ్చు. వారు రాజు మరియు రాణి అని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా వస్తువులు మరియు జంతువుల గురించి చెప్పేటప్పుడు మనం ఇట్ అనే సబ్జెక్టు వాడతాము. ఇట్ పక్కన మనకి ఈజ్ అనే హెల్పింగ్ వెర్బే వస్తుంది ఎప్పుడు. Okay, it is a cat, అది ఒక పిల్లి. లేకపోతే it is a dog, అది ఒక కుక్క. ఈ విధంగా జంతువుల గురించి చెప్పొచ్చు. వస్తువుల గురించి చెప్పేటప్పుడు it is a chair, అది ఒక కుర్చీ. It is a pen, ఇది ఒక పెన్ను. ఈ విధంగా మనం వస్తువుల గురించి కూడా చెప్పొచ్చు. ఈ విధంగా మనం ఏ పేరైనా చెప్పొచ్చు. ఆ పేర్లను చెప్పడానికి మనం ఈ యామ్, is, ఆర్లను ఉపయోగిస్తాము. అదేవిధంగా మనం ఏజ్ గురించి చెప్పేటప్పుడు కూడా మనం ఈ యామ్, is, ఆర్లను ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్గా I am 22, నాకు 22. She is 30, ఆమెకు 30. He is 35 years old, అతనికి 35 సంవత్సరాలు. Ravi is 25 years old, రవికి 25 సంవత్సరాలు. ఈ విధంగా మనం ఏజ్ గురించి చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏజ్ గురించి చెప్పేటప్పుడు మనం షార్ట్ ఫామ్లో అయినా చెప్పొచ్చు. అంటే I am 22, she is 30, he is 35, ఈ విధంగా షార్ట్ ఫామ్లో చెప్పొచ్చు, లేదా ఫుల్ ఫామ్లో చెప్పొచ్చు. He is 35 years old, Ravi is 25 years old, I am 22 years old, she is 30 years old, ఈ విధంగా. అంతేగాని ఈ విధంగా సగం సగం చెప్పొద్దు. ఎగ్జాంపుల్గా I am 22 years ఈ విధంగా చెప్పొద్దు. చెప్తే I am 22 అని చెప్పాలి, లేకపోతే I am 22 years old అని చెప్పాలి. అంతేగాని I am 22 years అని చెప్పొద్దు. అదేవిధంగా she is 30 years, he is 35 years, Ravi is 25 years, ఈ విధంగా చెప్పొద్దు. ఇవన్నీ కూడా తప్పు అనమాట. ఓకే, అయితే మనం ఏజ్ని పాస్ట్లో ఫ్యూచర్లో కూడా చెప్పొచ్చు. ఎగ్జాంపుల్గా now I am 22, ఇది ప్రజెంట్. పాస్ట్లో తీసుకుంటే last year I was 21, అది పాస్ట్. ఫ్యూచర్లో తీసుకుంటే next year I will be 23. Okay, last year I was 22, now I am 23, next year I will be 24. ఈ విధంగా మనం ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్లో కూడా చెప్పుకోవచ్చు ఏజ్ని తీసుకున్నప్పుడు. ఓకే, అదేవిధంగా మనం జాబ్ గురించి చెప్పేటప్పుడు కూడా మనం ఈ బీ ఫామ్స్ని వాడుతాము. ఎగ్జాంపుల్గా చూస్తే I am a sales boy, నేను ఒక సేల్స్ బాయ్ని. హీ అనే సబ్జెక్ట్ తీసుకుంటే ఈజ్ వస్తుంది. Okay, he is a doctor, అతను ఒక doctor. She is an accountant, ఆమె ఒక అకౌంటెంట్. గీత అనే సబ్జెక్ట్ తీసుకుంటే Geetha is an engineer, Geetha ఒక ఇంజనీరు. ఈ విధంగా చెప్పొచ్చు. అదేవిధంగా ప్లూరల్ సబ్జెక్ట్ తీసుకుంటే ఆర్ అనే బీ ఫామ్ని మనం వాడాలి. ఎగ్జాంపుల్గా we are actors, we are actors, you are a clerk, they are drivers, they are drivers. ఈ విధంగా మనం సబ్జెక్టుకు అనుగుణంగా యామ్, is, ఆర్ను ఉపయోగించి జాబ్స్ కూడా చెప్పొచ్చు. ఓకే, తర్వాత కలర్స్ గురించి కూడా మనం చెప్పొచ్చు. కలర్స్ అంటే రంగులు. కాబట్టి ఇక్కడ మనం ఇట్ అనే సబ్జెక్టుని మాత్రమే వాడతాము. కాబట్టి ఇట్కి మనకి ఈజ్ అనే హెల్పింగ్ వెర్బే వస్తుంది. It is red, అది ఎరుపు రంగు. It is green, అది ఆకుపచ్చ రంగు. Okay, it is green, it is pink, it is black. ఈ విధంగా మనం కలర్స్ చెప్పొచ్చు. ఈ కలర్స్ని కూడా మనం పాస్ట్ ఫ్యూచర్లో చెప్పొచ్చు. It was red, అది ఎర్రగా ఉండెను, గతంలో ఉండెను అని అర్థం అనమాట. అదేవిధంగా ఫ్యూచర్ తీసుకుంటే it will be red, అది ఎర్రగా ఉంటుంది, ఎప్పుడు ఫ్యూచర్లో ఉంటుంది. ఈ విధంగా మనం కలర్స్ చెప్పేటప్పుడు కూడా యామిజార్లను ఉపయోగిస్తాము. అదేవిధంగా మన మ్యారిటల్ స్టేటస్ చెప్పేటప్పుడు కూడా మనం ఈ యామిజార్లను ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్ చూస్తే I am married, నాకు పెళ్ళయింది. ఓకే, he is single, అతను ఇంకా సింగిల్గా ఉన్నాడు అని అర్థం. రవి is engaged, రవికి ఎంగేజ్మెంట్ అయ్యింది. గీత is widow, గీత భర్త చనిపోయిన స్త్రీ. రవి is widower, Ravi భార్య చనిపోయిన వ్యక్తి. ఈ విధంగా మనం మ్యారిటల్ స్టేటస్ని కూడా చెప్పొచ్చు. ఓకే, తర్వాత మనం మన ఫీలింగ్స్ చెప్పడానికి కూడా ఈ యామీజర్లను ఉపయోగిస్తాము. ఫీలింగ్స్ అంటే ఏంటి? కోపం, సంతోషం, దుఃఖం, బాధ, అలసిపోవడం, నిద్రగా ఉండడం, బోరు కొట్టడం, ఓకే, గర్వంగా ఉండడం, ఇవన్నీ కూడా మన ఫీలింగ్స్ అన్నమాట. వీటిని చెప్పడానికి కూడా మనం ఈ యామీజర్లను ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్గా I am angry, నేను కోపంలో ఉన్నాను. I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I am sad, నేను బాధగా ఉన్నాను. I am tired, నేను అలసిపోయి ఉన్నాను. I am sleepy, నేను నిద్రగా ఉన్నాను. ఈ విధంగా మనం మన ఫీలింగ్స్ చెప్పడానికి కూడా మనం ఈ యామీజర్లను ఉపయోగిస్తాము. తర్వాత మన ఒపీనియన్స్ చెప్పడానికి కూడా మనం ఈ యామీజర్లను ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్గా అతడు ఎలాంటి వాడు అని మన ఒపీనియన్ అడిగితే He is good, అతడు మంచివాడు. He is bad, అతడు చెడువాడు. He is brilliant, అతను తెలివైనవాడు. He is Brave, అతడు ధైర్యవంతుడు. He is coward, అతడు పిరికి పంద. He is calm, అతడు చాలా కామ్గా ఉంటాడు. He is friendly, అతడు స్నేహపూర్వకంగా ఉంటాడు. He is funny, అతడు ఎప్పుడు జోక్ చేస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు. He is great, అతడు చాలా గొప్పవాడు. He is honest, అతడు నిజాయపరుడు. ఈ విధంగా ఒకళ్ళ మీద మన ఒపీనియన్స్ని చెప్పడానికి కూడా ఈ యామీజర్లను ఉపయోగిస్తాము. ఓకే, తర్వాత మనం వెదర్ గురించి చెప్పడానికి కూడా మనం ఈ యామీజర్లను ఉపయోగిస్తాము. కాకపోతే ఇక్కడ ఓన్లీ is అనే దాన్ని ఉపయోగిస్తాం, ఎందుకంటే ఇక్కడ మనం ఇట్ అనే సబ్జెక్ట్ను ఉపయోగిస్తాం. ఎగ్జాంపుల్గా it is sunny, ఎండగా ఉంది. It is cloudy, మబ్బుగా ఉంది. It is rainy, వర్షంగా ఉంది. It is windy, గాలిగా ఉంది. It is foggy, పొగ పొగగా ఉంది. It is clear అంటే క్లియర్గా ఉంది. ఎలాంటి ఈ sunny, cloudy, rainy, windy, foggy ఇలా ఎలా లేదు, క్లియర్గా ఉంది అని అర్థం. It is warm, వేడిగా ఉంది. It is hot, ఇంకా వేడిగా ఉంది. It is cool, చల్లగా ఉంది. It is cold, ఇంకా చల్లగా ఉంది. ఓకే, ఈ విధంగా మనం ఈ వెదర్ని చెప్పేటప్పుడు ఈ స్టేట్ ఆఫ్ బీయింగ్ని ఉపయోగిస్తాము. తర్వాత మనం నేషనాలిటీ గురించి చెప్పేటప్పుడు కూడా మనం ఈ యామీజార్లను ఉపయోగిస్తాము. నేషనాలిటీ అంటే ఒకరు ఏ దేశానికి చెందినవారు అని చెప్పడానికి మనం ఈ యామీజార్లను ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్గా I'm an Indian, నేను ఒక భారతీయుణ్ణి. He is an Italian, అతడు ఒక ఇటలీ దేశస్థుడు. Okay, she is an Indonesian, ఆమె ఒక ఇండోనేషియా దేశస్థురాలు. ఈ విధంగా మనం మన జాతీయతను చెప్పడానికి అంటే మన నేషనాలిటీ చెప్పడానికి ఈ బీ ఫామ్స్ని ఉపయోగిస్తాము. అదేవిధంగా మన ఫ్యామిలీ గురించి చెప్పేటప్పుడు కూడా మనం ఈ బీ ఫామ్స్ని ఉపయోగిస్తాము. ఫ్యామిలీ అంటే father, mother, sister, brother, son, daughter, aunt, uncle, nephew, niece, grandfather, grandmother, grandson, grand. ఒకరు మనకి ఏమవుతారు అని చెప్పేటప్పుడు మనం ఈ బీ ఫామ్స్ని ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్గా తీసుకుంటే he is my father, అతడు నా తండ్రి. He is my brother, అతను నా సోదరుడు. He is my son, అతను నా కుమారుడు. Okay, he is my uncle, అతను నా uncle. Okay, he is my grandfather, he is my nephew, అతను నా మేనల్లుడు. ఓకే, she తీసుకుంటే she is my mother, she is my sister, she is my daughter, she is my aunt. ఈ విధంగా మన ఫ్యామిలీని వేరే వాళ్ళకి పరిచయం చేసేటప్పుడు కానీ మన ఫ్యామిలీ గురించి చెప్పేటప్పుడు కానీ మనం ఈ బీ ఫామ్స్ని ఉపయోగిస్తాము. ఓకే, ఇప్పటివరకు మనం ఈ బీ ఫామ్స్ అయినటువంటి am, is, are, was, were, will బీలను ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఆ బీ ఫామ్స్ని నెగిటివ్స్లలో, ఇంటరాగేటివ్స్లలో, నెగిటివ్ ఇంటరాగేటివ్స్లలో ప్లస్ WH క్వశ్చన్స్లలో ఏ విధంగా అడగాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఎగ్జాంపుల్గా చూస్తే చూడండి, ఇక్కడ నేమ్స్ తీసుకున్నప్పుడు she is Geetha, ఆమె గీత. దీన్ని నెగిటివ్లో చెప్పాలంటే మనం నాట్ను చేరిస్తే సరిపోతుంది. She is not Geetha, she is Geetha, ఆమె Geetha. She is not Geetha, ఆమె గీత కాదు. క్వశ్చన్ అడగాలంటే ఈ ఈజ్ అనేది ముందుకొస్తే చాలు మనకి. Is she Geetha, ఆమె గీతానా? Isn't she Geetha, ఆమె గీత కాదా? She is Geetha, ఆమె Geetha. She is not Geetha, ఆమె గీత కాదు. Is she Geetha, ఆమె గీతానా? Isn't she Geetha, ఆమె గీత కాదా? ఈ విధంగా మనం అన్ని రకాలుగా ప్రాక్టీస్ చేయాలి. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే he is Ravi, అతడు Ravi. He is not Ravi, అతడు రవి కాదు. Is he Ravi, అతడు రవినా? Isn't he Ravi, అతడు రవి కాదా? ఈ విధంగా మనం ప్రతి ఒక్క పేరును కూడా ఈ విధంగా నాలుగు రకాలుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇంకా మనం హూ అనే క్వశ్చన్ వర్డ్తో తీసుకుంటే who are you, నువ్వు ఎవరు లేదా మీరు ఎవరు అని అడిగినప్పుడు I am Ravi, I am Geetha, I am Suresh, I am Naresh, ఈ విధంగా చెప్పొచ్చు. Who is she, ఆమె ఎవరు అన్నప్పుడు she is Geetha, she is Swathi, she is Shweta, ఈ విధంగా చెప్పొచ్చు. Who is he, అతడు ఎవరు అంటే he is Ravi, he is Giri, he is Srinu, ఈ విధంగా చెప్పొచ్చు. Who are they, వారు ఎవరు అన్నప్పుడు they are Geetha and Ravi, they are Srinu and Sagar, they are Swathi and Sita. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఇంకా మనం ఎలా అడగచ్చు అంటే do you know who she is, do you know నీకు తెలుసా, who she is ఆమె ఎవరు. Okay, do you know who she is, ఆమె ఎవరో నీకు తెలుసా అని అడిగినప్పుడు తెలిస్తే yes I know she is Geetha, తెలియకపోతే I'm sorry I don't know. Okay, అదేవిధంగా do you know who they are, వారెవరో నీకు తెలుసా, తెలిస్తే yes I know they are Geetha and Ravi, వారు గీత మరియు రవి. తెలియకపోతే I'm sorry I don't know, ఈ విధంగా చెప్పొచ్చు. అదేవిధంగా don't you know who she is, ఆమె ఎవరో నీకు తెలీదా? పై క్వశ్చన్ ఏమో ఆమె ఎవరో నీకు తెలుసా, ఇదేమో ఆమె ఎవరో నీకు తెలియదా, ఆమె ఎవరో నీకు తెలియదా, she is Geetha. Okay, ఈ విధంగా మనం ఇన్ని రకాలుగా ప్రాక్టీస్ చేయొచ్చు. తర్వాత మనం చూడండి, ఇక్కడ వెదర్ గురించి చెప్పేటప్పుడు it is sunny, ఎండగా ఉంది. It is not sunny, ఎండగా లేదు. Is it sunny, ఎండగా ఉందా? Isn't it sunny, ఎండగా లేదా? ఈ విధంగా చెప్పొచ్చు. అదేవిధంగా it is rainy, వర్షంగా ఉంది. It is not rainy, వర్షంగా లేదు. Is it rainy, వర్షంగా ఉందా? Isn't it rainy, వర్షంగా లేదా? ఈ విధంగా మనం ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా తీసుకొని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ముఖ్యంగా వెదర్ గురించి అడిగేటప్పుడు మెయిన్గా అడిగే క్వశ్చన్ ఇదనమాట. How is the weather look like now? How is the weather look like now? ఇప్పుడు చూడటానికి వాతావరణం ఎలాగుంది అంటే it is sunny, ఎండగా ఉంది. It is rainy, వర్షంగా ఉంది. It is foggy, పొగ పొగగా ఉంది. It is cold, చల్లగా ఉంది. It is hot, వేడిగా ఉంది. ఇట్లా చెప్పొచ్చు. ఇదే మనం పాస్ట్లో కూడా అడగొచ్చు అనమాట. ఈజ్ ప్లేస్లో వాజ్ పెట్టాలి, నౌ ప్లేస్లో ఎస్టర్డే కానీ, లాస్ట్ వీక్ కానీ, లాస్ట్ మంత్ కానీ, లాస్ట్ ఇయర్ కానీ ఇట్లాంటివి పెట్టొచ్చు. ఎగ్జాంపుల్గా how was the weather look like yesterday? How was the weather look like yesterday? నిన్న వాతావరణం ఎలాగుంది అంటే it was sunny, is ప్లేస్లో వాజ్, లేకపోతే it was rainy, it was cold, it was hot అని చెప్పొచ్చు. ఫ్యూచర్లో అడగాలంటే ఈజ్ ప్లేస్లో will be, now ప్లేస్లో tomorrow, next week, next month ఇట్లా అడగొచ్చు అనమాట. How will be the weather look like tomorrow? రేపు చూడటానికి వాతావరణం ఎలా ఉంటుంది? ఓకే, అంటే మనకు తెలియదు కాకపోతే మనం ఊహించి చెప్తాం అనమాట. It will be sunny, ఎండగా ఉంటుంది. It will be rainy, వర్షంగా ఉంటుంది. It will be foggy. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, తర్వాత చూస్తే మన ఫీలింగ్స్ కూడా ఎలా ప్రాక్టీస్ చేయాలో చూడండి. I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I'm not happy, నేను సంతోషంగా లేను. Am I happy, నేను సంతోషంగా ఉన్నానా? Am I not happy, నేను సంతోషంగా లేనా? హ్యాపీ ప్లేస్లో సాడ్ పెట్టండి. I am sad, నేను సాడ్గా ఉన్నాను. I'm not sad, నేను సాడ్గా లేను. Am I sad, నేను సాడ్గా ఉన్నానా? Am I not sad, నేను సాడ్గా లేనా? ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఇక్కడ క్వశ్చన్ చూస్తే what is your feeling now, ఇప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంది అంటే I'm happy, I'm sad, I'm hungry, I'm thirsty, I'm angry. ఈ విధంగా మనం ఆన్సర్స్ అనేవి చెప్పొచ్చు. వీటిని మనం ఎస్ are no questions అడగచ్చు అనమాట. Are you happy now, నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉన్నావా? ఉంటే ఎస్ I'm happy, లేకపోతే no I'm not happy. Happy ప్లేస్లో సాడ్ తీసుకుంటే are you sad now, ఇప్పుడు నువ్వు బాధగా ఉన్నావా? Yes I'm sad, no I'm not sad. Hungry తీసుకుంటే are you hungry now? Yes I'm hungry, no I'm not hungry. ఈ విధంగా మనం ఎలాంటి ఫీలింగ్ అయినా సరే చెప్పొచ్చు. అదేవిధంగా ఒకవేళ నువ్వు హ్యాపీగా ఉంటే ఎందుకున్నావు? Why are you happy? ఎందుకు సంతోషంగా ఉన్నావు? సంతోషంగా లేకపోతే why are you not happy? ఎందుకు సంతోషంగా లేవు? ఓకే, ఇన్ని రకాలుగా మనం క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ఒపీనియన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు what is your opinion about him? అతని గురించి నీ ఒపీనియన్ ఏమిటి? హిమ్ ప్లేస్లో హర్ పెడితే what is your opinion about her? ఆమె గురించి నీ ఒపీనియన్ ఏమిటి? ఓకే, ఈ విధంగా మనం మన ఒపీనియన్ని అడగొచ్చు. అడిగినప్పుడు ఆన్సర్స్ ఎలా చెప్పాలి? What is your opinion about him అంటే he is a good person. లేకపోతే ఇక్కడ పేరు తీసుకుంటే what is your opinion about Ravi అన్నప్పుడు రవి is coward, Ravi ఒక పిరికిపంద, నా ఒపీనియన్ వాళ్ళది. అదేవిధంగా what is your opinion about Geetha? Geetha గురించి నువ్వు ఒపీనియన్ అడిగినప్పుడు she is brilliant, లేకపోతే she is calm. ఈ విధంగా మన ఒపీనియన్ని ఇలా అడగొచ్చు, ఈ విధంగా చెప్పొచ్చు. ఓకే, అదేవిధంగా మనం ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అడిగితే చూడండి, are you teacher? మీరు టీచరా అంటే yes I am, no I am not. ఈ విధంగా టీచర్ అయితే ఎస్ I am, కాకపోతే నో I am not. ఇవి షార్ట్ ఆన్సర్స్ అనమాట. లాంగ్గా చెప్పాలంటే yes I'm a teacher, no I'm not a teacher. ఈ విధంగా లాంగ్ ఆన్సర్స్ కూడా చెప్పొచ్చు. Are you an Indian? మీరు ఒక ఇండియనా అని అడిగినప్పుడు yes I am, no I'm not షార్ట్గా చెప్పొచ్చు. లేదంటే yes I'm an Indian, no I'm not an Indian, ఈ విధంగా చెప్పొచ్చు. అదేవిధంగా is it in red colour? అది రెడ్ కలర్లో ఉందా అంటే yes it is, no it is not. Short answers ఇవి. లేకపోతే ఫుల్ లెంత్లో చెప్పాలంటే yes it is in red colour, no it is not in red colour, ఈ విధంగా చెప్పొచ్చు. Is it wood? అది వుడ్డా అంటే అది చెక్క అంటే yes it is wood, no it is not wood. Is it a dog? అది కుక్క అంటే yes it is a dog, no it is not a dog, ఈ విధంగా చెప్పొచ్చు. అదేవిధంగా is he in office? అతడు ఆఫీస్లో ఉన్నాడా అంటే yes he is, no he is not. Short answers ఇవి. లాంగ్లో చెప్పాలంటే yes he is in office, no he is not in office. అదేవిధంగా are you in home? మీరు ఇంట్లో ఉన్నారా? Yes I am, no I'm not. Long answers తీసుకుంటే yes I'm in home, no I'm not in home, ఈ విధంగా చెప్పొచ్చు. అదేవిధంగా are they Brave? వారు ధైర్యవంతులా అని అడిగితే yes they are, no they are not. లాంగ్లో చెప్పాలంటే yes they are brave, no they are not brave, ఈ విధంగా. అదేవిధంగా are you hungry? మీరు ఆకలిగా ఉన్నారా అంటే yes I am, no I'm not. లాంగ్లో చెప్పాలంటే yes I am hungry, no I'm not hungry. ఈ విధంగా మనం ఇన్ని రకాలుగా క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయాలన్నమాట.